Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే అనవసరమైన ఆలోచనలు అరికట్టడం ఎలాగా. ఇది ఎవరికి ఎక్కువ వస్తాయి? పెద్దవాళ్ళకే ఎక్కువ వస్తాయి. ఎందుకంటే చిన్నపిల్లలు, చదువుకుంటున్న పిల్లలకి వాళ్ళ బిజీ, ఇంకా చిన్నపిల్లలు ఆటలు బిజీ, ఉద్యోగస్తులకి ఉద్యోగస్తులు బిజీ, వయసులో ఉన్న వాళ్ళందరూ బిజీ బిజీగా ఉంటారు. మనకి ఆ టైంలో ఆలోచనలు వచ్చినా మనం పారద్రోలుతూ ఉంటాం, వాటిని పక్కకు దోసి మన బిజీలో మనం పడిపోయేవాళ్ళం. ఇప్పుడు కూడా మన పిల్లలు అదే చేస్తున్నారు. కానీ మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత అనవసరమైన ఆలోచనలు బుర్రలోకి వస్తూ ఉంటాయి. ఆ వచ్చిన ఆలోచనలు మనకి సొంతంగా కొన్ని వస్తాయి. భార్యాభర్తలు ఉన్నాం అనుకోండి, ఒకడికొకడు చెప్పుకొని ఇగో వీళ్ళు ఇలాగా, వాళ్ళలాగా, లేకపోతే పిల్లలు ఇలాగా, లేకపోతే ఇలా ఎవరు ఎవరి బిహేవియర్ గురించో, ఎవరి డబ్బుల గురించో, ఎవరి వ్యాపారాల గురించో ఇలా చెప్పుకుంటూ ఉంటాం. చెప్పుకొని ఎక్కడితో ఆపిస్తే పర్వాలేదండి, కానీ ఆలోచిస్తూ ఉంటాం. అది అనవసరం, మనకు అక్కర్లేదు ఆలోచన. కానీ మన మైండ్ వేవరింగ్ పెట్టేసుకుంటాం అనవసరంగా ఆలోచించి ఆలోచించి. దానివల్ల బీపీ షుగర్లు పెరగడం తప్పితే ఉన్నవి ఎలాగో ఉంటాయి, పెరగడం తప్ప ఏమీ లేదు. కాబట్టి అవన్నీ మానేయాలి, తప్పించుకోవాలంటే ఒక మంచి టిప్స్ చెప్తానండి కొన్ని. అది ఆచరణలో పెట్టి చూద్దాం, గ్యారంటీగా సక్సెస్ అవుతాం అందరని, అనవసరం ఆలోచించి బయటికి రావడానికి. ఓకేనా? చలో అయితే వీడియోలోకి స్కిప్ చేయకుండా వినండి. చలో welcome అండి. ఇప్పుడు ఆలోచనలు చెప్పాను కదా, నెగిటివ్ ఆలోచనలు, పాజిటివ్ ఆలోచనలు. అదే అనవసరమైన ఆలోచనలతోటి మనం దూరంగా ఉన్నాం అనుకోండి, మనశ్శాంతి కోల్పోతాం. ఆలోచించి ఆలోచి ఆలోచిస్తేను ఆలోచనలు దూరంగా అనుకోండి, మనశ్శాంతి హాయిగా ఉంటుంది. ఎన్నో పనులు చేయగలుగుతాం. అంటే అనుకుంటాం ఏంటి ఇది చేసిద్దామా, అది చేసిద్దాము, లేకపోతే ఇలా చూ బిజినెస్ చేద్దాం, అలా బిజినెస్ చేద్దాం, లేకపోతే ఇవి ఇవేవి చేయలేనప్పుడు వాళ్ళు ఇలా ఉన్నారు, వీళ్ళు ఇలా ఉన్నారు, వాళ్ళు ఇలా తింటారు, వాళ్ళ ఇంట్లో ఇలా మాట్లాడతారు, వాళ్ళ ఇల్లు ఇలా ఉంటుంది. ఇవి అనవసరమైన ఆలోచనలే. వీటి వల్ల మనలో నెగిటివిటీ ఎక్కువైపోతుంది, పాజిటివ్ తగ్గిపోతుంది. కాబట్టి మనలో ముందు నెగిటివిటీ పోగొట్టుకోవాలి ఫస్ట్. అందులో మన సిక్స్టీ ప్లస్ వాళ్ళని కంపల్సరీగానండి అక్కర్లేని ఆలోచనలు పెట్టుకోవడం, మన ఒంట్లోని జబ్బులు కొని తెచ్చుకోవడం అంటే ఇదనమాట. కాబట్టి ఆ వాటిని వదిలేయాలి. వదిలేసి పాజిటివ్గా ఆలోచించడం మొదలెట్టామనుకోండి, ఆటోమేటిక్గా మన హెల్త్ బాగుంటుంది. మన మా అంటే చుట్టుపక్కల అందరితోటి కూడా మన గౌరవ మర్యాదలు పొందగలుగుతాం. మనం నెగిటివ్ ఆలోచిస్తూ ఏది మాట్లాడినా నెగిటివ్గా మాట్లాడితే అవతల వాళ్ళు మనని చీ వీళ్ళు ఎప్పుడు ఇలాగే మాట్లాడితే, ఏది చెప్పినా నెగిటివ్ చెప్తారు ఎందుకు ముందు అనేసి వాళ్ళు మన దగ్గరికి కూడా రారు, రానివ్వరు, మనకి ఏ విషయమో చెప్పరు. మన పిల్లలయ్యేది, ఫ్రెండ్స్ అయ్యేది, చుట్టాలయ్యేది, మనవలయ్యేది, ఎవరైనాను. కాబట్టి ఫస్ట్ నెగిటివ్ ఆలోచనలు మనలోంచి తీసేయాలి. ఇప్పుడు పాజిటివ్ థాట్స్ అంటే ఏంటండి? మంచి మంచి ఆలోచనలు రావడం. మనం ఇది చేద్దామా, ఇలాగ చేద్దామా, ఈ పని చేద్దామా, ఇలా చే ఆధ్యాత్మికంగా అయితే ఇలా పెడదామా, లేదంటే ఒక బిజినెస్లో ఉన్నవాళ్ళు, ఇంకా ఎక్కువగా బిజినెస్లో ఉన్నవాళ్ళు ఎక్కువ రిటైర్మెంట్ ఉంటుండదు, ఓపికనంత కాటకి చేస్తూనే ఉంటారు. కాబట్టి బిజినెస్లో ఇంకా ఇలా డెవలప్ చేద్దామా అని పిల్లలతోటి చక్కగాను కూర్చోబెట్టి మాట్లాడి మీటింగ్ ఇలా పెట్టుకొని, లేదా బిజినెస్ పార్ట్నర్స్తో మీటింగులు పెట్టుకొని మాట్లాడేవన్నీ కూడా ఇంట్లో అయినాను ఏ పనులైనా చేసేటప్పుడు ఆడవాళ్ళమైనా ఇలా చేస్తే బాగుంటుంది కదా, అలా చేస్తే బాగుంటుంది అని పిల్లలతో కానీ, కొడుకు కోడళ్ళతో కానీ, లేదా మనమలతో కానీ, లేదంటే ఫ్రెండ్స్తో కానీ, ఫ్రెండ్స్తో కూడా కొంతమంది ఇప్పుడు వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోతున్నా కొంతమంది ఏవో ఇళ్లలో కొంచెం చిన్న చిన్న బిజినెస్ చేసుకుంటూ ఉంటారు ఆడవాళ్ళు కాలక్షేపంగాను. అలాగే కానీ ఏమీ లేకపోతే మాట్లాడే మాట తీరు కానీ పాజిటివ్గా మాట్లాడామనుకోండి, ఓకే, అది వాటిని అంటే మంచి మన రెస్పాన్స్ అవతల నుంచి బాగా వచ్చేటట్టు మనం మాట్లాడామనుకోండి, దాన్ని మంచి ఆలోచనలు అంటాం. పాజిటివ్గా మాట్లాడే వాటన్నిటిని మంచి ఆలోచనలు అంటాం. నెగిటివ్ ఆలోచనలు అంటే ఏంటనండి, ఎప్పుడు వీళ్ళని తిడదామా వాళ్ళని తిడదామా, వా ఎప్పుడు ఎవరిలో తప్పులు ఉన్నాయో వెతుకుదామా, లేదంటే మన మన నెగిటివ్గా మనకేమన్నా ఇలాగైపోతుందేమో అలాగైపోతుందేమో, మన వీళ్ళెవరూ చూడరేమో, మనకి ఇలా ఉంటుందేమో, మన బతుకు కుక్క బతుకు అయిపోతుందేమో, లేదంటే మనం ఇలా మంచాన పడిపోతాము, అనవసరమైన ఆలోచన ఉంది. ఆలోచన ఆలోచించినా ఆలోచించకపోయినా జరిగేది జరుగుతుంది. కానీ ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే ఎప్పుడో ఏదో జరగవలసింది ఇప్పుడే జరుగుతుంది. కాబట్టి నెగిటివ్ ఆలోచనలు అసలు రాకుండా, ఒకవేళ వచ్చినా వాటిని వెంటనే మైండ్లో జరిపేసి వాటిని పాజిటివ్గా మార్చుకోవడం మొదలెట్టండి. నాకేం కాదు, నేను ఉండగలను, నాకు అదే అవతల వాళ్ళు ఎవరో చెడ్డవాళ్ళు అనిపించండి, వాళ్ళలో ఎందుకు నాకు చెడ్డతనం అనిపించింది, వాళ్ళు ఈ మంచితనం కూడా ఉంది కదా అని ఆలోచించేసుకున్నాం అనుకోండి, ఆటోమేటిక్గా నెగిటివ్ ఆలోచనలు పోతాయి, అన్నీ పాజిటివ్గా మారుతాయి. పాజిటివ్ ఆలోచనల వల్ల ఏంటంటే లాభం, మనం హ్యాపీగా ఉంటాం, మన చుట్టుపక్కల వాతావరణం అంతా హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నం చేస్తాం, మన హెల్త్ కూడా అప్పుడు బాగుంటుంది, అనవసరమైన జబ్బులు అవి రావు, టై బీపీలు షుగర్లు పెరగవు, హాయిగా ఉంటాం. అదే మనం ఈ ఆలోచనల్ని కంట్రోల్ చేసుకున్నాం అనుకోండి, మంచి ఫ్రెండ్ కింద ఉంటాము, ఎవరికైనా ఉంటాం, మనకి మనమే మంచి ఫ్రెండ్స్ కింద ఉంటాము. అదే మనం కంట్రోల్ చేసుకోకుండా నెగిటివ్ ఆలోచనలు ఎక్కువ పెట్టుకున్నాం అనుకోండి, వరస్ట్గా అనమాట, ఎంత చెడ్డ స్నేహితులు అయిపోతాం ఎవరికైనా. మనకి మనమే మనం నచ్చం, ముందు మనకి తెలుసు నాకు తప్పని, అయినా మనం చెడ్డగా ఆలోచిస్తాం, నెగిటివ్గా ఆలోచిస్తాం, చెడ్డ వాళ్ళ కింద మనకి మనమే నచ్చకం. కొన్ని కొన్ని విషయాలు చీ నేను ఎందుకు ఇలా చేశాను, అయ్యో తప్పు చేశాను కదా అని వంద సార్లు అనుకుంటాం. లేదా చుట్టుపక్కల వాళ్ళు కూడానండి ఆ నెగిటివ్ ఆలోచనలు మనలో ఉన్నప్పుడు చెప్పాను కదా, మన దరి చేయి చేరనివ్వరు, మన దూరంగానే ఉంచుతారు, వాళ్ళకి శత్రువుల కింద కనిపిస్తాం మనం ఎప్పుడూను. అందుకని మనం ఎప్పుడూ కూడా బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉండాలి, మనకి మనం మంచివాళ్ళుగా ఉండాలి, చుట్టుపక్కల వాళ్ళు కూడా అందరికీ మంచిగా ఉండాలి, మంచి ఫ్రెండ్లాగా ఉండాలంటే మనం ఫస్ట్ మన చెడ్డ ఆలోచనల్ని మన ఆలోచనల్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. అయితే ఆ కంట్రోల్ చేసుకుందుకు మనం ముందు ఏం చేయాలంటే, ముందు మనకు వచ్చే ఆలోచనల్ని ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయో మనం ముందు చూసుకోవాలి. చూడండి, ఒక్కోసారి ఒక్కొన్ని కొన్ని అనుకుంటామా, ఓ ఒక ప్రశ్న వస్తుంది అనుకోండి, జవాబు కూడా మనమే చెప్పేసుకుంటాం.
అది మనకి ఎలా కావాలో అలా చెప్పేసుకుంటాం. నెగిటివ్ ఆలోచనలు ఉంటే నెగిటివ్ జవాబులే చెప్పుకుంటాం. అలాగే మళ్ళీ మళ్ళీ మరో క్వశ్చన్, మళ్ళీ మరో ఆన్సర్, మళ్ళీ మరో క్వశ్చన్, ఇంకా దీనికి తెగదెంపులు అంటూ ఉండదనమాట. అలా ఆలోచించుకుంటూ వెళ్ళామనుకోండి, మీరు పడుకొని కావాల్సి ఎవరైనా ఎక్స్పెరిమెంట్ చేయండి, లేదా మీ అందరికీ అనుభవం అయి ఉంటుంది, కామెంట్లో పెట్టండి. ఏదన్నా ఒక ఆలోచన బుర్రలోకి వస్తే కంటిన్యూగా పెడుతూనే ఉంటే ఆలోచనలు అయిపోయాయి, ఇంకెందుకులే, ఇంక చూడడం, ఇంక చూడక్కర్లేదు, ఆలోచించక్కర్లేదు, చెయ్యక్కర్లేదు అని పడుకుంటామా? పడుకోం. ఒకదానికోటి ఓ దానికోటి ఓ దానికోటి అల్లుకుంటూ ఒక క్వశ్చను ఓ ఆన్సరు ఓ క్వశ్చను ఆన్సరు, మనలో మనమే ఏదో మాట్లాడేసుకుంటూ ఏదో అంటున్నట్టు ఇలా అన్నీ ఊహించుకుంటూ ఉంటాం అన్నమాట. అందుకని మనకు వచ్చే ఆలోచనలు ఏమిటో బాగా పరిశీలించాలి. ఓ రోజు వస్తున్నాయి ఆలోచన, ఏం దేని గురించి వస్తున్నాయి, ఫలానా విషయంలో వచ్చాయి, సరే ఎందుకు వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, ఎలా వచ్చాయి, ఎవరి వల్ల వచ్చాయి, ఇన్ని మీరు మొత్తం మీకు మీకు మీరు టెస్ట్ పెట్టుకోండి. ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇలా చేస్తున్నాను టెస్ట్ పెట్టుకోండి. టెస్ట్ పెట్టుకొని ఇవన్నీ కూడా ఒక పేపర్లో రాయండి, లేదంటే మైండ్లో చేయండి, లేదంటే ఒక వీడియోలో రికార్డ్ చేసి పెట్టుకోండి. అయితే ఈ ఆలోచనలన్నీ కంట్రోల్ చేయడానికి రెండో టిప్ ఏంటంటే, ముందు అబ్జర్వ్ చేయండి, రాసుకోండి, నోట్ చేసుకోండి అని చెప్పాను కదా. రెండోది ఏంటంటే, మనము ఏదైనా ఆలోచన వచ్చింది, ఇప్పుడు మనకి డబ్బుల గురించి ఆలోచన వచ్చింది, డబ్బులు ఇంతే ఉన్నాయి, ఇంకా మనకు ఓపిక ఉంది, బిజినెస్ సాగుతుంది, అయితే బిజినెస్ డబ్బుల్ని ఇంకా పెంచాలి, కొంచెమే ఉన్నాయి, ఇంకా పెంచాలి, ఇంకా పెంచాలి అనుకున్నప్పుడు దాన్ని అమల్లో పెట్టడానికి ఆలోచించాలి. అంతేగాని వాడు ఎలా సంపాదించాడు, వీడు ఇలా సంపాదించాడు, మనమేమిటి ఇలాగే ఉండిపోయామా, లేకపోతే ఎలాగ దొంగ దొంగదారులు ఎలా సంపాదిద్దామా కాదు. పాజిటివ్గా ఆలోచించి ఇంకో స్టెప్ ఇలా తీసుకుంటే ఎలా ఉంటుంది, ఇలా ఈ లైన్లో వెళితే ఎలా ఉంటుంది, ఇది కొంచెమే రాణించాం కదా ఈ బిజినెస్లో, ఇంకో ఇంకో షాప్ పెడదామా, ఇంకో బట్టల షాప్ పెడదామా, ఇంకో లేకపోతే స్టీల్ సామాన్ షాప్ పెడదామా, మీకు ఎవరికి ఏది శక్తి ఉందో, ఎవరు ఏ పని చేస్తున్నారో ఆ దాని గురించి ఆలోచించండి. ఇప్పుడు చదువుకునే పిల్లలు ఉంటారు, పరీక్షల గురించి ఆలోచించాల్సి వస్తుంది, ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలి, దానికి ఒక ప్లాన్ వేసుకోండి. ఎలా ప్రిపేర్ అవ్వాలంటే పలానా రోజు ఒక సబ్జెక్ట్ చదువుదాం, ఈ సబ్జెక్ట్ ఇన్ని పాఠాలు చదువుదాం, ఈ సబ్జెక్ట్ ఇన్ని ఇన్ని పేజీలు చదువుదాం, ఈ మ్యాథ్స్ ఇన్ని చేద్దాం, ఇలా ప్లాన్ వేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్గా ప్లాన్ అమల్లో పరిచ ఆ ప్లాన్ వేసుకోవడం ఒకటే కాదండి, ఏ ప్లాన్ ఎవ్వరు వేసుకున్నా అమలు పెట్టడానికి ప్రయత్నం చేయాలి ఫస్ట్. అమలు పెట్టకపోతే మీరు ఎన్ని ప్లాన్లు వేసుకుని మీలో మీరు ప్లాన్ ఎన్ని ప్లాన్లు వేసుకున్నా కూడా అది అసలు ఆచరణలోకి రాకపోతే మటుకు వేస్ట్, మళ్ళీ మనలో మన నెగిటివిటీయే ఉంటుంది. కాబట్టి ఆచరణలో పెట్టడానికి ప్రయత్నం చెయ్యాలి. ఇలాగ ఆలోచించి మనం ఇవన్నీ చే అమల్లో పెడుతూ ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా మనం చాలా హెల్తీగా ఉంటాం, చాలా యాక్టివ్గా ఉంటాం. మన మొహంలో ఆ గ్లో కూడా అలా వచ్చేస్తుంది అనమాట. మన అన్నీ ఉంటే మనకి ఆటోమేటిక్గా మొహంలో గ్లో, హెల్తీగా ఉంటే అన్నీ ఉంటే అన్నీ వచ్చేస్తాయి. అన్నీ రావాలి, అన్నీ మనం అన్నిటి విధాలా బాగుండాలంటే ఫస్ట్ మన ఆలోచనలే మన అమల్లో పెట్టడం నేర్చుకోవాలి.
దీనికండి నేను ఎప్పుడు చెప్తున్నది ఏంటంటే పుస్తకాలు ఎక్కువ చదవండి అని చెప్తాను. నిజంగా చాలా హ్యాపీగా ఉంటుందండి పుస్తకాలు చదువుతుంటే. మనకి చుట్టుపక్కల ఏం జరుగుతున్నా కూడా తెలియదు. ఎంత హ్యాపీగా పుస్తకంలో చదవాలి అంటే కళ్ళతో చదివి పేజీలు తిప్పకుండా నిమగ్నం అయిపోయి చదవాలి. ప్రతి పేజీ మీరు రెండు పేజీలు, మూడు పేజీలు, ఆరు పేజీలు మీ టైం, లేకపోతే ఇంత అరగంటలో ఎన్ని పేజీలు అవుతాయి అన్ని పేజీలు చదువుతాన్ని. ఆ చదివించిన తర్వాత పెట్టేసి పుస్తకం పక్కన పెట్టేసి కళ్ళు మూసుకొని కూర్చొని పడుకొని మీ ఇష్టం ఎలాగైతే అలాగే, మీకు ఏది అలవాటు ఉంటే అలా కూర్చొని ఇప్పటిదాకా నేను ఏం చదివాను, అందులో ఏమిటి అర్థమైంది, అందులో ఏమిటి ఆ సబ్జెక్టు నాకు అంటే మీకు ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్ట్ ఇంట్రెస్ట్ అయిన సబ్జెక్టే చదువుతాం కదా మనం, అది ఎలా ఉంది అనుకోవాలి. అలాగే మ్యూజిక్, పాటలు పాడేవాళ్ళు ఉంటారు, పాటలు వినడానికి చాలామంది ఇష్టపడతారు, లేకపోతే ఎవరైనా ఇన్స్ట్రుమెంట్స్ వాయిస్తుంటే ఇష్టపడుతూ ఉంటారు. ఇలా రకరకాలు ఉంటాయి. ఆ మ్యూజిక్ థెరపీ కూడా చాలా బాగా పనిచేస్తుందండి మన ఆలోచనలు అరికట్టడానికి. Number one music therapy, number two book reading. అంటే మ్యూజిక్ పెట్టుకున్నప్పుడు చక్కగా మ్యూజిక్ పూర్తిగా మనస్ఫూర్తిగా పడుకోనో కూర్చోనో చెయ్యండి. వంట ఆడవాళ్ళం వంట చేస్తున్నప్పుడు, పనులు చేస్తున్నప్పుడు పాటలు పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత హాయిగా చెవిలో పడుతుంటే మన ఆలోచనలు మనం పారద్రోలుకోవచ్చు, మన ఆలోచన మన మైండ్లోంచి పంపించేసేయచ్చు. అప్పుడు మన బాడీ యాక్టివ్గా ఉంటుంది. చేసే పని ఎంత హాయిగా ఎంత సంతోషంగా చేస్తామోనండి. ఇదైతే నాకు ఎక్స్పీరియన్స్ అండి. నేను పాటలు పెట్టుకొని ఎక్కువ చేస్తాను, లేదు అంటే ఎక్కువ కథలన్నా వింటాను, పాటలన్నా పెట్టుకుంటాను. ఎక్కువగా పాటలకే ప్రిఫరెన్స్ ఇస్తానండి. రేడియోలో ఉన్నా మొబైల్లో ఉన్నా ఎక్కడో దగ్గర నాకు పాత పాటలు ఇష్టం. పాత పాటలు పెట్టుకొని వింటూ పనిచేస్తే అసలు పనిచేసిన అలసట తెలియదు. మన మైండ్ అసలు ఎంత ఫ్రెష్ అయిపోతుంది, మన బాడీ ఎంత తేలికైపోతుంది, ఎంత పని చేసామా ఇంత కష్టపడ్డామా అనే ఆలోచన రాదనమాట. మన ఆలోచనలు అన్నీ పటాపంచలు అయిపోతాయి. అసలు ఏ ఆలోచన ఉండదు. ఆ పాటలు వింటూ అలా పనిచేస్తే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అలా పనులు చేసుకుంటూనే ఉంటాం, ఆ పాటలు వస్తూనే ఉంటాయి. ఎంత రిలాక్సింగ్గా ఉంటుందండి. ఇంకా పాటలు పాడగలిగిన వాళ్ళు వెనకాతల పాటలు పాడుకుంటూ ఉండొచ్చు, మ్యూజిక్ వింటూ ఉండొచ్చు. ఇన్స్ట్రుమెంట్స్ మ్యూజిక్స్ వీణ పెట్టుకోండి, ఫిడేలు పెట్టుకోండి, అవి కూడా ఎంత హాయినిస్తాయి కదా మనకి. వీటిలోని కొంచెం మార్నింగ్ మ్యూజిక్స్ అని వస్తూ ఉంటాయి కదా, చాలా మెలోడీస్గా వస్తాయి. అవి వింటుంటే కూడా చాలా హాయిగా ఉంటుంది. అదన్నా చేసుకోవచ్చు. ఇది కూడా వెంటనే మనకి ఏంటంటే గొప్ప రిలాక్స్ అయిపోతామండి. తర్వాత నిద్ర అండి, నిద్ర కంపల్సరీగాను నిద్ర బాగా పట్టాలి. అది ఒక రోజు నిద్ర పట్టదు, ఇంకా ఎలా దొర్లుతూ ఉంటాం, దొర్లుతూ ఉంటుంటే ఆలోచనలు వస్తుంటాయి. ఒక ఆలోచన చెప్పాను కదా, ఆలోచన మీద ఆలోచన వస్తుంది. ఆలోచనలు కంట్రోల్ చేసుకుంటూ నిద్ర, మంచి నిద్రపోయి ఉంటే పొద్దున్నే ఫ్రెష్గా లేస్తాం. లేవగానే మీరు అంటే లేవగానే కదా, లేవచ్చాక మీ మొహం మీరు మంచి నిద్రపోయింది లేచిన రోజు మొహం ఎంత అందంగా ఉంటుంది, ఎంత గ్లోగా ఉంటుంది, ఎంత ప్రకాశవంతంగా. అంటే ఎవరి అందరం అందగత్తెలం అయిపోం కదండి, రంభా ఊర్వశులు అయిపోం. కొంతమంది అందంగా ఉంటారు, కొంతమంది యావరేజ్గా ఉంటాము. అయినా మన మొహం మనకి ఎప్పుడూ బాగానే కనిపిస్తుంది. అలా మంచి నిద్ర తీసిన తర్వాత ఇంకా హాయిగా అనిపిస్తుంది.
వీటన్నిటికన్నా the best tip ఏంటి తెలుసునండి, మనం ఎక్కడికైనా ప్రయాణాలు చేయొచ్చు, ఇంట్లో ఉండొచ్చు, ఇంట్లో కూర్చొని ఉండొచ్చు. ఆలోచనలు అలా పిచ్చి పిచ్చిగా వస్తుంటాయి కదా, అప్పుడు ఏం చేయాలి తెలిసిన, నెంబర్స్ కౌంట్ చేయాలి. అంటే వన్ టూ త్రీ కాదండి నెంబర్స్ కౌంట్ చేయడం అంటేను, hundred, ninety nine, ninety eight, ninety seven, ninety six, ninety five, అలాగే ninety four, ninety three, ninety two, ninety one అలా కౌంట్ చేసుకుంటూ వాళ్ళు అనమాట, ఎయిటీ నైన్ అలా. ఎందుకంటే ఇదెందుకు ఇలాగ ఎందుకు చెప్తున్నానంటే రివర్స్లో కౌంట్ కౌంట్ చేయమని, మనం మామూలుగా అంటే రోడ్డుకు వచ్చారు గబగబా one two three four five six seven eight nine ten అంటాం. కానీ ఇవి రావు కదా, తప్పు రాకుండా చెప్పాలని ఒక గట్టి నిర్ణయం తీసుకొని చెప్పాలి. రానప్పుడు ఏం చేస్తాం, మన కాన్సన్ట్రేషన్ అంతా దీని మీద పెడతాం, ఎలా తప్పు రాకూడదు తప్పు రాకూడదు అని కాన్సన్ట్రేషన్ అంతా పెడితే ఏముంది, ఆలోచనలన్నీ ఫటాఫంచలు అయిపోతాయి, మనకి హ్యాపీగా ఉంటాం మన ఆలోచనలు. అలా మీరు హండ్రెడ్ చెప్పుకోండి, ఇంకా అవ్వకపోతే ఇంకో హండ్రెడ్ చెప్పుకోండి, అలా చెప్పుకుంటూ ఉండండి. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది మటుకు ముందు నుంచి మటుకు కౌంట్ చేయకండి, వెనక నుంచి కింద నుంచి పైకి వెళ్ళండి, అప్పుడు మన ఆలోచనలకి అరికట్టవచ్చు. తర్వాత ఏంటి, మెడిటేషన్. అన్నీ అంటే అన్నిట్లోని లాస్ట్ వచ్చే టిప్స్ ఎన్ని చెప్పుకున్నా మనకి లాస్ట్ ఇవే వస్తూ ఉంటాయండి. మెడిటేషన్, కళ్ళు మూసుకోండి, కళ్ళు తెరుచుకోండి, మీ ఇష్టం, మీకు ఎవ్వరికి ఎలా అలవాటు ఉంటే అలాగో, దేవుడి ముందో లేదంటే మీ మనసులో మీరు ఏదన్నా ఊహించుకోను ఏదో ఒకటి చేసి అలా ఏకాగ్రతతోటి మనసును కంట్రోల్ చేసుకుంటుండా. కానీ మెడిటేషన్ వల్ల చాలా మటు కంట్రోల్ అవ్వదు, ఎందుకంటే మన బుర్ర ఎక్కడో ఉంటుంది, మనసు ఎక్కడో ఉంటుంది, మనమేమో మెడిటేషన్ అని కళ్ళు మూసుకొని కూర్చుంటాం. ప్రాక్టీస్ చేస్తున్న కొద్దీ మనకి అది కూడా వస్తుంది. అది కాకపోయినా ఇవన్నీ చెయ్యండి ఫస్ట్, ఇవన్నీ ఆటోమేటిక్గా కంట్రోల్ అయిపోతుంది. ఫస్ట్ the best అనేది ఏంటంటే నెంబర్ రివర్స్లో కౌంట్, నెంబర్స్ రివర్స్లో కౌంటింగ్. అది కూడా స్పీడ్గా నైంటీ ఎయిట్ నైంటీ నైన్ అలా కాదు కదండి, స్లోగా hundred ninety nine ninety eight ninety seven అలా స్లోగా చెప్పుకుంటూ వెళ్తే, చెప్పాను కదా మీకు, ఇది మనకు స్ట్రైట్గా అయితే మనం చెప్పగలం, రివర్స్లో చెప్పడం కష్టం కదా. మన మనసులోని ఆలోచనని ఫటాఫంచలు అయిపోయి దీని మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాం. లేదు మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళిపోండి, అనవసర ఆలోచన ఇంక ఎన్ని చేసినా కంట్రోల్ అవ్వలేదు, మీకు ఇష్టమైన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడండి, ఆ సంభాషణలు పడిపోయి ఉండకండి, ఆటోమేటిక్గా ఇవన్నీ పక్కకి వెళ్ళిపోతాయి. వాళ్ళు వేరేగా, వాళ్ళేవో మన మనసులో ఉన్నదేదో వాళ్ళకి తెలీదు, వాళ్ళు వేరే ఏవో మాట్లాడతారు, మాట్లాడేసరి మన ఆలోచనలన్నీ ఫటాఫంచలు అయిపోతాయి. మనం కూడా చాలా పాజిటివ్గా ఉండగలుగుతాం. వాళ్ళు ఏదో కొంతమంది జోక్గా మాట్లాడతారు, కామెడీగా మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోండి, ఎంతో హ్యాపీగా లైఫ్ అంటే ఇంకెంత హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతామో అంత హ్యాపీగా. అలాంటి కామెడీగా చాలామంది జోక్స్ వేస్తూ మాట్లాడుతుంటారు, వాళ్ళ దగ్గర కూర్చుని మన రోజులు ఇట్టే గడిచిపోయినట్టు ఉంటుంది. గంట సేపు కూర్చుంటే ఐదు నిమిషాలు కూర్చున్నట్టు ఉంటుంది. కాబట్టి అలా ఎంజాయ్ చేయండి. లేదు మీరు ఏ షాపింగ్, విండో షాపింగ్ వెళ్ళండి, ఏవో చూసుకుంటూ ఉండండి, మీకు ఇష్టమైన షాపింగ్ వెళ్ళండి. మా కొంతమందికి చీరలు ఇష్టం, కొంతమందికి నగలు ఇష్టం, కొంతమందికి ఏమో పుస్తకాలు ఇష్టం, కొంతమందికి ఏమో ఆర్ట్ అండ్ గ్యాలరీ అలాంటివన్నీ ఉంటాయి, వాటికి వెళ్ళడం ఇష్టం. అది ఎవరి ఇంట్రెస్ట్ బట్టి వాళ్ళు అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన వస్తువుల్ని మీరు చూసుకుంటూ ఆ దాని మీద ప్రతి దాని మీద ఇవాళ రేపు ఏదో రాసి ఉంటుంది, ఇలా చదువుకుంటూ ఉంటే ఆ మనసుని అట్ని అట్నుంచి అంటే మనసులో ఆలోచనని పటాపంచలేకపోతే మనం దీని మీద కాన్సన్ట్రేషన్ చేయగలుగుతాము. ఇలాగ మనం కూడా ఎంతో హ్యాపీగా ఉండగలుగుతామండి. ఇలా చెప్పుకుంటూ వెళ్తానండి, చాలా ఉన్నాయండి. ఓకేనా? ఇవన్నీ ఇదే మనసు మన మన మనసులోంచి చెడ్డ ఆలోచనలు ఎలా తీసేయాలి, ఇవి ఇవాళ నేను చెప్పినవి. సరేనా? అయితే మనం పొడుపు కథలోకి వెళ్దాం. నిన్నటి జవాబు కూడా చెప్తాను, మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను అడిగాను కదా, రాజులు నివసించని కోట ఏది అని హింట్ కూడా ఇచ్చాను. లక్ష్మి గారు కబుర్లు కరెక్ట్గా పెట్టారు సమాధానం. మాధవి గారు కూడా పెట్టినట్టుగానే సరిగ్గా చూడలేదు కామెంట్స్, కానీ తులసి కోట కరెక్ట్ అండి. అయితే ఇంకో ఇవాళ చిలిపి ప్రశ్న ఏంటంటే, ఎంత విసిరినా కూడా అది కర్ర మన చేతిలోనే ఉంటుంది. ఏమిటా కర్ర? మళ్ళీ అడుగుతున్నాను, జాగ్రత్తగా చిలిపి ప్రశ్న అని చెప్తున్నాను. ఎంత విసిరినా కూడా ఆ కర్ర మన చేతిలోనే ఉంటుంది, వెళ్ళదు. ఏమిటా కర్ర? గబగబా ఆలోచించి జవాబులు పెట్టండి. అలాగే మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా వినండి, అందరికీ పనికొచ్చే వీడియో. అంటే సిక్స్టీ ప్లస్ వాళ్ళకని చెప్పాను కానీ చిన్నపిల్లలు కూడా ఆచరిస్తే ఇది ఎంతో మంచిది అందరికీను. ఆరోగ్యానికి ఆరోగ్యం, మెంటల్ టెన్షన్ ఉండదు, పాజిటివ్ థింకింగ్ బాగా వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. స్కిప్ చేయకుండా విని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.